నా పేరు యశ్వంత్ అండి, హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. ఈ రోజు జూబ్లీహిల్స్ లో ఎక్కడ కూడా యువకులు తండపు తండాలుగా మేము మోదీజీ గారికి ఓటేస్తామని చెప్పేసి ఈ రోజు తండపు తండాలుగా బయటకు వచ్చి ఎక్కడ చూసినా మేము బీజేపీ కనిపించగానే మేము మోడీజీకి ఓటేస్తామని చెప్పేసి ఈ రోజు వాళ్ళు స్వచ్ఛందంగా బీజేపీ ర్యాలీలో పాల్గొనడం జరుగుతుంది. ఈ రోజు చూడండి, జూబ్లీహిల్స్ పేరుకు జూబ్లీహిల్స్ మాత్రమే కానీ ఈరోజు ఎక్కడ చూసినా కానీ మురికి వాడలు. ఈరోజు జూబ్లీహిల్స్ ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించింది, మళ్ళీ ఈ రోజు పదేళ్ళు బీఆర్ పాలన చూశారు. కానీ ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి లంకల దీపక్ రెడ్డి గారి పాలన చూస్తామని చెప్పేసి వాళ్ళు కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ రోజు లంకల దీపక్ రెడ్డి గారిని ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించుకుని రావాలి కంకణం కట్టుకొని వాళ్ళు చూస్తున్నారండి.
ఇంకొకటి, కాంగ్రెస్ పాలిస్తుంది కదా, ఇప్పుడు ఎలా పాలిస్తుంది అంటే కాంగ్రెస్?
చూడండి అండి, మీరు ఇక్కడ జూబ్లీతో తిరుగుతున్నాం, ఏ గల్లీ చూసినా మురికి వాడు మా చూడండి, మొత్తం మురికి మురికి, ఎక్కడ చూసినా డ్రైనేజ్, ఎక్కడ చూసినా కంపు వాసన. అంటే పదేళ్ళు ఆ మా మాగంటి గోపీనాథ్ గారు ఉన్నారు, వారు ఎక్కడ చూసినా మురికి వాడదండి. అంత ముందుకి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేశారండి? ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఓటేస్తే అప్పుడు మా మా నాయకుడు కిషన్ రెడ్డి గారి వారి ఆధ్వర్యంలో లంకల దీపక్ రెడ్డి గారు అభివృద్ధి చేస్తారని చెప్పేసి మేము భావిస్తున్నామండి.